హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ Lovely Heart Karthik ను. మీకోసం అయితే ఒక మంచి ముచ్చట తీసుకొచ్చాను. ఆ ముచ్చట ఏంటిది అని అంటే చెప్తాను. ఆ ముచ్చట చెప్పే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఓకే, ఇప్పుడైతే ఆ ముచ్చటలోకి వెళ్ళిపోదాం పదండి. ఏంటిది అని అంటే మన సమాజంలో ఇప్పుడు ట్రెండ్ అవుతున్నది డబ్బు, డబ్బు, డబ్బు. ఎక్కడ చూసినా డబ్బు, ఏం చేసినా డబ్బు, ఏం చెయ్యాలన్నా డబ్బు, ఏం చెయ్యబోతున్నామన్నా కూడా డబ్బుతో పని అంతా. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటిది అని అంటే, మీరు ఒక చిన్న జాబ్ చేసినా మంచిదే, కానీ కొంచెం అమౌంట్ అనేది అన్నెసెసరీగా ఖర్చు పెట్టకుండా కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేసుకొని ఒక సేవింగ్స్ అనేటివి పక్కకు పెట్టేసుకొని సర్టన్ అమౌంట్ కాగానే ఒక టెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అట్లా కాగానే దానికి ఇంకొంచెం బ్యాంక్ లోన్ అట్లా సంథింగ్ తీసుకొని ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయి. మీరు ఎకరాలు ఎకరాలు కొనాలని అలానే చెప్పట్లేదు, ఒక చిన్న ప్లాట్ అయినా మంచిదే కానీ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటిదనంటే మీ దగ్గర ఎంత ఉన్నది, ఏమున్నది, ఎంత డబ్బు ఉన్నది, వీడు మనకు పనికి వస్తాడా పనికి రాడా, ఆ సమాజంలో మనం బ్రతుకుతున్నాం ఇప్పుడు. సో నేను చెప్పేది ఏంటిదనంటే ఎంత మీకు ఒక అట్లీస్ట్ ఒక ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ వచ్చినా కూడా ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అనేది పక్కకు పెట్టేసుకోండి. రిమైనింగ్ అంతా మీ ఎక్స్పెండిచర్ కింద పెట్టేసుకోండి. ఆ అమౌంట్ సర్టన్ అమౌంట్ కాగానే ఒక మంచి జెన్యున్ ప్లాట్ తీసుకొని పక్కకు పెట్టేశారనుకో, ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో కానీ ఒక టెన్ ఇయర్స్లో కానీ దాని మీద ఒక మంచి రిటర్న్స్ అనేటివి మీకు వస్తాయి. మీ పిల్లలకు కూడా, మీ పిల్లల ఫ్యూచర్ కూడా బాగుంటుంది. సో మనకు ఈ బంగ్లాలు, మళ్ళీ కార్లు, లగ్జరీ లైఫ్, ఎన్ని ట్రిప్స్ అది ఇది అని ఏం ఎన్ని చేసినా కూడా అది జస్ట్ టెంపరరీ, అప్పటి మందమే. ఈ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టినామనుకో నీకు ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయి. ఒక్కొక్కనే ఒక టైంలో బ్యాడ్ సిచ్యువేషన్లో మనం హాస్పిటల్లో ఉన్నామనుకో, మనం ఈ ఎంజాయ్ చేసిన ఈ కార్లు, బిల్డింగ్ ఏమి రాదు. మనం ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టినామనుకో, ఆ ల్యాండ్ మనకు అమ్మినా కూడా మనం పెట్టిన దానికి ఒక టెన్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ అట్లా వచ్చినా కూడా ఆ ఖర్చుతోటి, ఆ వచ్చిన డబ్బులతోటి మనం హాస్పిటల్ నుంచి వెళ్ళి రికవర్ అయ్యి ఇంటికి రావచ్చు. సో అందరికీ అర్థమైంది అనుకుంటా. ఎంత ఎంత వీలైతే అంత సేవింగ్స్ చేసుకోండి. Don't money use for unnecessary things, use for necessary things. So money అనేది అన్నెసెసరీగా యూజ్ చేయ అన్నెసెసరీగా వేస్ట్ చేసుకోకండి. లైక్ పార్టీస్, డ్రింకింగ్, దాని అది ఇది అని ఉంటాయి కదా. సో అన్నెసెసరీగా వేస్ట్ చేసుకోకండి. Use for necessary things. మీకు ఏం కావాలో దానికోసం యూజ్ చేసుకోండి. మనీ నువ్వు ఇవాళ ఒక రూపాయిని నువ్వు ఇవాళ కాపాడుకుంటే అదే రూపాయి నిన్ను రేపు కాపాడుతుంది. ఇది ట్రూత్, జెన్యున్, రియల్. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ అయినా కాబట్టి చెప్తున్నా. మన తాతలు కూడా అంటారు, ఈ మాట వినే వింటాం, గంజి పోసుకొనైనా తినుగానే గజం జాగా కొనుక్కో అని చెప్తారు. అది వాస్తవం. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అదే. సో అందరికీ అర్థమైంది అనుకుంటా. ఎంత వీలైతే అంత సేవ్ చేసుకోండి, ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అనేటివి అయితే ఎక్స్పెక్ట్ చేస్తారు. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye, thank you. వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.